Hello dear subscribers, ఎలా ఉన్నారండి మీరందరూ? బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు మన కథ తాలూకా టైటిల్ ఏమిటంటే కోతుల కోపం పక్షుల ఏడుపు. మన క్యాప్షన్ ఏమిటంటే నీ నోటి మాటే దీవెన, నీ నోటి మాటే శాపము. నీ నోటి మాటే నీకు దీవెన తెస్తుంది, నీ నోటి మాటే నీకు శాపమును తెస్తుంది. చూద్దామండి, సరదాగా కథలోకి వెళ్ళిపోదాం. ఒక ఊర్లో పెద్ద చెట్టు ఒకటి ఉంది. ఆ చెట్టు మీద చాలా పెట్టలు పక్షులు గూళ్ళు కట్టుకొని సంతోషంగా ఉంటున్నాయి. చూడడానికి చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంది ఆ సీన్ అంతా కూడా. ఆ చెట్టు కూడా ప్రతిరోజు బాగా ఎత్తుగా దట్టంగా ఎదుగుతుంది. ఆ చెట్టు ఈ పక్షులకు చలి, ఎండ, వర్షం తగలకుండా కాపాడుతూ ఉంది. ఆ పక్షులన్నీ అనుకున్నాయి ఇదంతా దేవుని వరము అని. అలాగే చెట్టుకు ఇరుప్రక్కల కోతులు కూడా కలిసిమెలిసి ఉండేవి పక్షులన్నిటితో. చక్కగా అన్నీ కలిసి ఆడుకునేవి, సరదాగా, గొప్ప సరదాగా, ఆనందంగా, సంతోషంగా ఉన్నాయి. ఒకసారి ఆకాశమంతా దట్టమైన మబ్బు వేసి పెద్ద వర్షం కురిసింది. ఆ ఊరంతా తడిసిపోయింది. ఆ చెట్టుకు ప్రక్కనే ఆడుకుంటున్న కొన్ని కోతులు వానలో తడిచి గడగడా వణికిపోతున్నాయి. వాటిని చూసిన పక్షులు నవ్వుతూ వాటితో వెటకారంగా మాట్లాడుతున్నాయి. ఏమిటంటే, మేము ఇంత చిన్నగా ఉన్నా మా ముక్కులతో గడ్డి పుల్లలు సమకూర్చుకొని ఏరుకొని గూళ్ళు కట్టుకున్నాము. మీకు రెండు కాళ్ళు రెండు చేతులు ఉన్నాయి, మీరు ఇల్లు కట్టుకోలేదు అని ఎగతాళి చేస్తూ మాట్లాడాయి. అందుకు కోతులకు చాలా కోపం వచ్చేసింది. కోతులు అసలే తెంగరవి, తెక్కెక్కిస్తే తగలబెట్టేస్తాయి. మంచిగా ఉన్నంత వరకు పర్వాలేదు, కానీ ఒక్క మాట లేదా ఒక్క యాక్షన్ రివర్స్గా కోతులతో మాట్లాడితే వాటికి తిక్క రేగుతుంది. ఈ మూర్ఖులైన కోతులకు చాలా కోపం వచ్చేసింది. అవి గబగబా చెట్టును ఎక్కేసి ఆ పక్షుల గూళ్ళను ధ్వంసం చేసేశాయి. ఆకులను కొమ్మలను విరిచేసి చెల్లా చెదురు చేసేశాయి. గూళ్ళలోని గుడ్లన్నీ పగలగొట్టేశాయి. పక్షుల పిల్లలు భయంతో ఏడుపును అందుకున్నాయి. ఏడుస్తున్నాయి పక్షుల పిల్లలన్నీ కూడా భయంతో. అంతా నాశనం చేసి కోతులు అక్కడి నుండి వెళ్ళిపోయాయి. నామరూపాలు లేని ఆ గూళ్ళు, చెట్లు, వాటితో పగిలిపోయిన వాటి గుడ్లను చూసి పక్షులన్నీ అయ్యో ఎంత మాట అనేసాము, అనవసరంగా నోరు జారాము, అనవసరంగా మనకు సంబంధం లేని విషయంలో తలదూర్చాము అని పశ్చాత్తాపపడ్డాయి. కానీ ఏం ప్రయోజనం, సర్వము కోల్పోయిన తర్వాత ఏడిస్తే. అందుకే మిత్రులారా, చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే ఏమి ప్రయోజనము? దెబ్బ తగిలిన తర్వాత బుద్ధి రావడం గొప్ప కాదు, దెబ్బ తగులుతుందని ముందే పసిగట్టి బుద్ధిగా నడుచుకోవడమే గొప్ప. నువ్వు ఇచ్చే సలహా మంచిదైనప్పటికీ ఎదుటి వ్యక్తి యొక్క పరిస్థితిని చూసి ఇవ్వాలి. లేదంటే నీ మంచి సలహా వారికి కోపాన్ని తెప్పించి నీకు కీడును చేసేలా చేస్తాయి. అర్థమైందండి కదా? హలో, అర్థమైందండి కదా? ఇప్పుడు మనం వివరణలోకి వచ్చేద్దాం. చూసారా, విన్నారా ఈ కథ? ఈ పక్షులు వాటికి కలిగిన దాంతో తృప్తిగా ఉండకుండా కోతుల పరిస్థితిని చూసి ఎగతాళి చేశాయి. ఆ వెర్రితనమే, ఆ నోటి దురదే వాటి కాపురాలు కూల్చుకునేలా చేశాయి. మీలో కూడా చాలామంది ఇలాంటి నోటి దురద మాటలు తెగ వాడుతుంటారండి. మీ పరిస్థితి కొంచెం బాగుంటే చాలు అవతల వారిని తెగ తక్కువగా నీచంగా చూస్తుంటారు. ఇతరులకు కానీ తిక్క ఎక్కితే వారు నిన్నే కాదు, నీ కుటుంబాన్ని, నీ పిల్లలను, నీ ఆస్తులను మొత్తం నాశనము చేస్తారు. నీ వలన ఎదుటోడికి కోపం రాపోతే ఆడు నీకు శత్రువు ఎందుకు అయిపోతున్నాడు? నీ వల్ల ఇతరులకి మేలు కలిగేలాంటి మాటలు మీరు పలకాలి. అలాంటప్పుడే అందరూ నీకు మిత్రులుగా ఉంటారు. అలాంటి మనుషులు ఉన్నారు అందరి చుట్టూ కూడా. ఒకని ప్రవర్తనను బట్టే, ఒకని మాట తీరును బట్టే ఎదుటి వ్యక్తి యొక్క రియాక్షన్ ఉంటుందండి. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది, నోరు చెడ్డదైతే ఊరు చెడ్డదవుతుంది అన్న సామెత ప్రకారం నిజమే. మరి చెట్టు నీడ ఇచ్చింది కదా, మరి ఆ చెట్టే తిరగబడితే పక్షుల సంగతి ఏమిటి? ఇది ఆలోచించయ్యా పక్షులు? ఆలోచించలేదు. నీవు నిల్చున్న కొమ్మను చూసి విర్రవేగకూడదు. దానిని ఏదో ఒక రోజు విర్రగొట్టే సత్తా ఉన్నవారు ఏదో ఒక రోజు నీకు తగులుతారు. నీవు కలిగిన ఆస్తి, నీవు కలిగిన హోదా, నీవు కలిగిన తలాంతు, నీవు కలిగిన అర్హత, నీవు కలిగిన బిడ్డలు, నీవు కలిగిన సంపద, నీవు కలిగిన ఉద్యోగం, నీవు కలిగిన సమస్తము అవి నీవి కావు అని గుర్తుంచుకో మిత్రమా. అవన్నీ దేవుడు నీకు ఇచ్చినవే, అవి కూడా ఉచితంగా. అది దృష్టిలో పెట్టుకొని లేని వారికి సహాయంగా ఉండు, ఉన్నవారి జోలికి వెళ్ళకు, అది నీకే మంచిది. ఇతరులకు కోపం రేపే మాటలు ఎన్నడూ నీ జీవితంలో మాట్లాడకూడదు. ఒకవేళ ఏదైనా మంచి సలహా ఇవ్వాలనుకుంటే వారి పరిస్థితిని చూసి నువ్వు మంచి సలహా ఇవ్వాలి, లేదంటే ఓదార్పు మాటలు మాట్లాడాలి. అప్పుడు ఎదుటి వారికి నీ మాటల వలన కోపం రాదు. పిల్లినైనా సరే గదిలో బంధించి కొడితే అది కూడా పులిలా తిరగబడుతుంది. ఇది కూడా సామెతే. కోతుల స్వభావం లాంటి వారు ప్రతి చోట ఉంటారు. మీ ఇంట్లో ఉంటారు, మీ కుటుంబంలో ఉంటారు, మీ స్కూల్లో, మీ కాలేజ్లో, మీ ఆఫీస్లో, మీ స్నేహితులలో బాగున్నంత వరకు అన్నీ అందరూ బాగానే ఉంటారు. కానీ ఒక్కసారి మీ నోటి మాట ర్యాష్గా బయటకు వస్తే అప్పుడు అర్థమవుతుందండి నీ చుట్టూ ఉన్నవారి అసలు స్వరూపం ఏంటో. వారు అలా దురుసుగా మారడానికి కారణం నీ నోరే, నీ నోటి మాటలే.
జాగ్రత్త మిత్రమా, ఇక నుంచైనా నీ నోటి మాటలను సాధ్యమైనంత వరకు కంట్రోల్లో పెట్టుకో. అందరితో చక్కగా సమాధానంగా మాట్లాడడానికి ఉపయోగించి నీ నోరుని, లేదంటే నీకే నష్టం, నీకే కష్టం. తరువాత జీవితకాలం అంతా ఏడుస్తూ కూర్చోవాలి. ఇప్పుడు బైబిల్లోని కొన్ని మాటలు మనం చూద్దామండి. మొదటిది, కత్తిపోటు వంటి మాటలు పలుకువారు కలరు, జ్ఞానుల నాలుక ఆరోగ్యదాయకము. విన్నారండి ఈ మాట? కత్తితో పొడిస్తే ఎలా బాధగా ఉంటుందో నోటితోనే కత్తిపోటు లాంటి మాటలు పలికేవారు చాలామంది ఉన్నారని బైబిల్ గ్రంథం చెబుతుంది. నిజంగా ఉన్నారండి అలాంటి వాళ్ళు. నోటి మాటతోనే చంపేసే రకాలు ఉన్నారు చాలామంది. హార్ట్ స్ట్రోకులు తెప్పించి నోటి మాటతో ఎదుటి వ్యక్తికి కోపాన్ని రేపేవాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ అలా ఉండకూడదు ప్రియమిత్రులారా. మనం జ్ఞానం కలిగి నడుచుకోవాలి, జ్ఞానం కలిగి మాట్లాడాలి. అలా జ్ఞానం కలిగిన మాటలే మనకు ఆరోగ్యాన్ని ఇస్తాయి, ఎదుటి వ్యక్తి కూడా ఆరోగ్యాన్ని ఇస్తాయి. బైబిల్లో దేవుడు రాయించిన రెండో మాట, జీవ మరణములు నాలుక వశము, దాని అందు ప్రీతి పడివారు దాని ఫలము తిందురు. ఎంత బాగుందండి ఈ మాట. జీవము మరణము నాలుక వశం, నాలుకలో నుండే వస్తాయి, నోట్లో నుంచే వస్తాయి. నువ్వు జీవపు కలిగిన మాటలు, ఎదుటివాడు బాగుండాలని పలికే మాటలు నీ నోట్లోంచి వస్తే, నువ్వు అలాంటి మాటలు పలకాలని ఇష్టపడితే దాని యొక్క ఫలము తింటావు, అంటే మంచి ఫలాన్ని తింటావు. మరణకరమైన మాటలు నీ నోట్లో నుంచి వస్తే, అవతలోడిని నాశనం చేసేలాంటి మాటలు నీ నోట్లో నుంచి వస్తే, అందుకు నువ్వు ఇష్టపడితే అలాంటి మాటలు రానివ్వడం కోసం దాని యొక్క ఫలం అంటే చెడు కీడు దాన్నే తింటావు. ఎంత చక్కగా రాయించాడండి దేవుడు బైబిల్లో. ఇక మూడవ మాట, నోటిని నాలుకను భద్రము చేసుకొనువాడు శ్రమల నుండి తన ప్రాణమును కాపాడుకొనును. నిజమేనండి, ఈ పక్షులు నోటిని భద్రం చేసుకోలేక ఇష్టానుసారంగా మాట్లాడేసాయి అనుకున్నాయి మేము మంచి సలహా ఇస్తున్నామని. కానీ కోతుల యొక్క పరిస్థితి వేరు. అక్కడ ఆఖరికి ఇబ్బందులు పడి ఇరుకులో పడి చాలా పిల్లల ప్రాణాలను కోల్పోయేలా చేసుకున్నాయి పక్షులు. చూసారే అండి, నోటిని నాలుకను భద్రము చేసుకొనివాడు శ్రమల నుండి అపాయముల నుండి తన ప్రాణమును కాపాడుకుంటాడంట. నోటిని నాలుకను భద్రంగా కాపాడుకోవాలండి. అప్పుడు అపాయాల ప్రమాదాల మీరు కాపాడబడతారు. బైబిల్లో దేవుడు మన కోసం రాయించిన నాలుగవ మాట, నీ మాటలను బట్టియే నీవు నీతిమంతుడవని తీర్పు పొందుదువు, నీ మాటలను బట్టియే నువ్వు అపరాధివని అంటే చెడ్డవాడివని తీర్పు పొందుదువు. ఎంత బాగుందండి ఈ మాట. చూసారా, మీ మాటలను బట్టియే నువ్వు మంచోడువని జనాలు నీకు సర్టిఫికేట్ ఇస్తారు, నీ మాటలను బట్టి నువ్వు చెడ్డోడువని జనాలు సర్టిఫికేట్ ఇస్తారు. కాబట్టి ప్రియమిత్రమా, చక్కటి మాటలు పలకడం నేర్చుకోండి. బైబిల్లో దేవుడు రాయించిన ఐదవ మాట, ప్రతి మనుష్యునికి ఎలాగూ ప్రత్యుత్తరం ఇయ్యవలెనో అది మీరు తెలుసుకొనుటకై మీ సంభాషణ ఉప్పు వేసినట్లు ఎల్లప్పుడూ రుచిగలదిగాను కృపాసహితముగాను ఉండనీయుడి. ఈ మాట తెలుసండి. ఈ మాట తాలూకు అర్థం ఏమిటంటే, ప్రతి మనుష్యునికి అంటే నీ చుట్టూ ఉన్నవారితో ఎలా మాట్లాడాలో మీరు తెలుసుకోవాలంటే మీ సంభాషణ అంటే మీరు కమ్యూనికేషన్, మీ మాట తీరు ఉప్పు వేసినట్లు చక్కగా ఉండాలండి. అప్పుడే అవతల వాడి క్యారెక్టర్ ఏంటో మీకు అర్థమవుతుంది, తెలుస్తుంది కూడా. కావున ప్రియమిత్రమా, ఈ రోజు నుండైనా సరే మీ పరిస్థితి ఎంత ఘోరంగా ఉన్నా, మీ ఇరుగు పొరుగు వారి పరిస్థితి ఎంత ఘోరంగా ఉన్నా, మీ నోటి మాటలు మాత్రం చక్కగా రుచికరముగా ఉండేలా చూసుకోండి. అప్పుడు అందరూ మీకు స్నేహితులు అవుతారు, లేదంటే అందరూ మీకు శత్రువులు అవుతారు. దేవుడు మిమ్ములను మీ కుటుంబములను సమృద్ధిగా దీవించి ఆశీర్వదించాలని నా అనుదిన ప్రార్థన అయి ఉన్నది. Thank you. వందనములు. మరి యొక్క ఆసక్తికరమైన కథతో వచ్చేసారి కలుసుకుందాం. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అనేక మందికి షేర్ చేయమని చెప్పండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేక మందితో సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. Thank you.